పదవీ విరమణ అనేది ఉద్యోగులకు తప్ప రాజకీయ నాయకులకు ఉండదని ఎంపీటీసీల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ అన్నారు. ప్రజలకు సేవ చేయాలని దృక్పథం ఉంటే ఓపిక ఉన్నంత వరకు ప్రజలలో ఉండొచ్చని తెలిపారు. 5 సంవత్సరాల ఎంపీటీసీ పదవీ కాలంలో తమకు సహకరించిన ప్రజలకు, అధికారులకు, మీడియాకు కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ గౌరవ సభ్యుల వీడ్కోలు సమావేశాన్ని ఎంపీపీ మాంచాల అనసూయ కనకరాములు అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, మండల స్పెషల్ ఆఫీసర్ నాగేంద్ర, ఎంపీటీసీల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఎంపీటీసీలను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము ఎదుర్కొన్న సమస్యలను, ప్రజలకు చేసిన సేవలను సభలో గుర్తు చేసుకున్నారు. ఏది జరిగినా ఏదేమైనా ప్రతి ఒక్కరు చేసింది ప్రజల కోసమేనని వివరించారు. ప్రజా సంక్షేమం కోసం చేసిన పనులలో అధికారులు ప్రజల మనసు నొచ్చుకున్నట్లయితే మన్నించాలని వేడుకున్నారు. నేటితో పదవీకాలం ముగిసినా తాము ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంటూ ప్రజాసేవలోను గడుపుతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల మండల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్, అన్ని గ్రామాల ఎంపీటీసీలు, అధికారులు పలువురు పాల్గొన్నారు.
అటు ఎంపీటీసీ ఇటు ఎంపీగా మరి తెలుగుదేశం పార్టీ నిలబెడితే, అంటే ప్రజలలో ఒక ప్రజాప్రతినిధి నిత్యం ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు పనిచేస్తే ఏ పదవైనా కూడా అలంకరించవచ్చు అనడానికి ఒక ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ లో ఎంపీటీసీగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఎంపీగా మరి పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది. సో మనకు ఎన్ని నిధులు ఉన్నాయి అనే దానికంటే మనం ప్రజలలో ఉండి ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకగా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీటీసీలు రేపు జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, డిసిసిబి చైర్మన్ కావచ్చు, పిఎస్సిఎస్ చైర్మన్ కావచ్చు. కాబట్టి ప్రజల పక్షాన నిలబడి 1.25 లక్ష విషయాలు మాట్లాడుకున్నాం. గత ప్రభుత్వం ఏం చేసింది అనేది, ఇప్పుడు ఏం చేసింది అనేది దానికి విమర్శలకు పోకుండా మనం ఈ ఉన్నటువంటి 5 సంవత్సరాలు ఒకరికొకరికి సహకరించుకుంటూ రేపు ఖచ్చితంగా ఈ ఎంపీటీసీ వ్యవస్థ మీద, జిల్లా పరిషత్ వ్యవస్థ మీద మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మనం కలవడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ కలుస్తాం. పదే పదే ఎవరున్నా కూడా ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావాలని చెప్పి కలిసి మన హక్కుల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇన్ని రోజులు మాకు సహకరించి అన్ని రకాలుగా మాకు చేదోడు వాదోడుగా నిలబడ్డటువంటి మా ప్రజాప్రతినిధులకు, మా పత్రికా విలేకరులకు, మా గ్రామ పంచాయతీ సెక్రటరీలకు, మండల స్థాయి అధికారులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.